Praise lord. అందరికీ వందనాలు. మరి పది మంది కన్యకలలో ఐదు మంది బుద్ధి కలిగినటువంటి కన్యకలు, ఐదు మంది బుద్ధి లేనటువంటి కన్యకలు అని చెప్పి మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానిస్తున్నాం కదా. మరి ఐదు మంది బుద్ధి కలిగినటువంటి కన్యకలు తమ సిద్ధెలలో నూనెను తీసుకుని వచ్చారు. నూనె పరిశుద్ధాత్మకు మరి వాక్యమునకు లేదా విశ్వాసమునకు సాదృశ్యమై ఉన్నది. సిద్ధులనేటి హృదయాలకు సాదృశ్యమై ఉన్నది. మరి బుద్ధి లేనటువంటి కన్యకలు తమ దివిటీలతో పాటు మరి సిద్ధెలలో నూనె సిద్ధెలే తీసుకుని రావ రాకుండా వచ్చారు. అయితే బుద్ధి కలిగినటువంటి కన్యకలు తమ దివిటీలతో పాటు సిద్ధెలలో నూనె తీసుకుని రావడము జరిగింది. అంటే మరి నూనె అనేది పరిశుద్ధాత్మకు గుర్తయింది కాబట్టి, వాక్యానికి గుర్తయింది కాబట్టి, సిద్ధ అనేది సిద్ధులనేటి హృదయానికి గుర్తయిన ఆ సాదృశ్యమే ఉన్నాయి కాబట్టి, అంటే వారి హృదయంలో బుద్ధి లేనటువంటి కన్యకల హృదయంలో వాక్యం లేదని చెప్పి వారు మరి విశ్వాసాన్ని, దేవుని పట్ల విశ్వాసాన్ని చూపించేవారుగా లేరు. కానీ మరి పరిశుద్ధాత్మను పొందుకొనని వారిగా ఉన్నారు. అంటే మరి దేవుని నమ్ముకుని వారుగా ఉంటున్నారు, మందిరానికి వచ్చేవారుగా ఉంటున్నారు. మరి అందరూ కూడా మరి వారు కూడా బుద్ధి కలిగినటువంటి కన్యకల మాదిరి వారు కూడా విశ్వాసులే. అయితే వారి హృదయములలో ఏం లేదంటే వాక్యం లేదు, దేవుని పట్ల విశ్వాసం లేదు, పరిశుద్ధాత్మను పొందుకుని వారుగా లేరు. మరి ఐదు మంది బుద్ధి కలిగిన కన్యకలైతే మరి వాక్యాన్ని కలిగి ఉన్నారు, విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, వారి హృదయాలలో పరిశుద్ధాత్మను కలిగిన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఇందుని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే బుద్ధి లేని కన్యకలు వేషధారణను కలిగి ఉన్నారు, ఉన్నవారిగా ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ బుద్ధి లేని ఐదు మంది కన్యకలు కూడా సంఘ కార్యక్రమాలలో అన్నిట్లో పాల్గొంటున్నారు. సంఘాలలో వారే మేటిగా కనపడేవారుగా ఉండేవారుగా ఉంటారు. ఇలాంటి వారు ఈనాడు సంఘాలలో అనేక మంది ఉన్నారు. సంఘానికి వస్తుంటారు, సంఘ కార్యక్రమాలలో అన్నిట్లో పాల్గొంటారు. కానీ వారి హృదయంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఉండడు, దేవుని యొక్క వాక్యం ఉండదు, దేవుని పట్ల విశ్వాసం ఉండదు. కానీ విశ్వాసుల వరే వారు ప్రవర్తించేవారుగా మరి ఉండేవారిగా ఉంటారు. పైకి భక్తి కలిగిన వారుగా ఉంటారు, దాని శక్తిని ఆశ్రయించిన వారుగా ఉంటారు. అంటే మీ పైకి భక్తి కలిగిన వారుగా ఉంటారు, కానీ శక్తి దాని శక్తిని అంటే దేవుని యొక్క శక్తిని ఆశ్రయించని వారుగా ఉంటారు. కానీ దాని శక్తిని ఆశ్రయించే వారుగా ఉంటారు. అంటే భక్తి వలె ఉంటారు, కానీ లోపల మాత్రం ఏమి శుద్ధి అనేది ఉండదు. ఇక ఐదో మాటగా ఆలస్యం కునికి నిద్రించుట, శోధన, అర్ధరాత్రి వేళ కేక్ అనేది వినపడింది. కాబట్టి పెండ్లి కుమారుడు ఆలస్యంగా రావడం వల్ల మరి అందరూ కూడా పది మంది కన్యకలకు కూడా ఏమయ్యారంటే వారు కునికి నిద్రించడం జరిగింది. కునికి నిద్రించడం జరిగింది అంటే వారు శోధనలోకి జారుకోవడము జరిగింది. అంటే నిద్రలోకి జారుకోవడం వల్ల వారిని శోధన పట్టి పీడించేదిగా ఉంటుంది. కాబట్టి యెషయా గ్రంథము ముప్పై ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనిస్తే, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. కాబట్టి దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే మన పట్ల దయ చూపించడానికి ఆయన ఆలస్యం చేసేవాడుగా ఉంటున్నాడు. మిమ్మును కనికరింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. మనల్ని కనికరించుట కొరకే ఆయన నిలబడి ఉన్నాడంట. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. కాబట్టి దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే మరి ఇంకా మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాపం లేనటువంటి జనులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వారందరిని కూడా మారు మనసు పొందాలనే ఉద్దేశంతో దేవుడు ఆలస్యం చేసేవాడుగా ఉంటున్నాడని, మరి నిన్ను కనికరింపవలనే ఆయన నిలబడి ఉన్నాడని చెప్పి పరలోకమందు మరి యెహోవా న్యాయం తీర్చువాడు, మరి ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ కూడా ధన్యులై ఉంటారు. ఆయన కోసం నిరీక్షించే వారందరూ కూడా ధన్యులై ఉంటారని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆలస్యం చేయడానికి గల కారణం ఏమంటే అందరూ మారు మనసు పొందాలనే ఉద్దేశంతో దేవుడు మరి ఆలస్యం చేసేవాడుగా ఉంటున్నాడని చెప్పి ఇక్కడ రాయబడి. పేతురు రాసిన రెండో పత్రిక పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములను వెయ్యి సంవత్సరములు ఒక దినం వలె ఉన్నవి. కాబట్టి దేవుని దృష్టిలో ఎలా ఉందంటే ఒక దినం వెయ్యి సంవత్సరముల వలెను వెయ్యి సంవత్సరములు ఒక దినం వలె ఉన్నాయని చెప్పి ఇక్కడ పేతురు రాస్తున్నాడు. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవాలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవాలని కోరుచు మీడ దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. కాబట్టి ప్రభు మరి ఆలస్యం కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లుగా ప్రభు తన వాగ్దానమును మరి గూర్చి ఆలస్యం చేయవాడు కాదు. కాబట్టి కొందరు ఆలస్యం చేస్తున్నాడని అనుకున్నట్లుగా దేవుడు ఆలస్యం చేయవాడు కాడు. తనకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మరి ఎందుకంటే ఆ విధంగా ఆలస్యం అవుతుందంటే అందరూ మారు మనసు పొందవాలని దేవుడు కోరుకొని దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడని చెప్పి ఇక్కడ పేతురు రాసేవాడుగా ఉంటాడు. కాబట్టి అందరూ మారు మనసు పొందాలి, మరి అందుకోసమే కొంత ఆలస్యం అయ్యేదిగా ఉందని చెప్పి ఇక్కడ దేవుడు రాస్తున్నాడు. అయితే ప్రభుదినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము మరి ప్రభుదినం ఎలా ఉంటుందంటే దొంగ వచ్చినట్లు వస్తుందంట. అంటే ఆ దినము ఎప్పుడనేది మనకు తెలియదు. దొంగ చెప్పి రాడు కదా, మధ్యరాత్రి వేళ లేదా మరి తెల్లవారుజామున రావచ్చు, లేదా మరి ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి ఆ విధంగా దేవుని రాకడ మరి ఎప్పుడనేది మనకు తెలియదు. కాబట్టి మనము మరి ఇక్కడ కూడా పెండ్లి కుమారుడు అర్ధరాత్రి వేళ వస్తున్నాడని చెప్పి కేక వినబడి ఎదుర్కొనరండి అని చెప్పి పెద్ద కేక వినబడింది. ఆ విధంగా ఈ పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ మరి ఇక్కడ పది మంది కన్యకలు కూడా నిద్రలోకి జారుకొని శోధనలోకి జారుకొని వారుగా ఉంటున్నారు. ఆరో మాటగా దివిటీలను చక్కబరచుట. కాబట్టి పెండ్లి కుమారుడు వస్తున్నాడని కేక వినబడగానే మరి పది మంది కన్యకలు కూడా తమ దివిటీలను చక్కపరచడము జరిగింది. అయితే బుద్ధి లేనటువంటి కన్యకల యొక్క దివిటీలు ఆరిపోవడము జరిగింది. వారు బుద్ధి కలిగినటువంటి కన్యకలతో అడుగుతు అడుగువారుగా ఉంటున్నారు. మాకు కూడా కొంచెం నూనె ఇవ్వగలరా అని అడిగితే వారు మాకు మీకు ఇది సరిపోదు, అమ్మవారితో పోయి కొనుక్కోండి అని చెప్పి వారు సలహా ఇచ్చేవారుగా ఉంటున్నారు. కానీ ఇక్కడ గమనిస్తే మరి మరి బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోవడము జరుగుతూ ఉంది. ఇక్కడ లేవీకాండం ఇరవై నాలుగు ఒకటి నాలుగులో మనం గమనిస్తే మరి మరి దీపము ఎప్పుడూ వెలుగుతుండాలని చెప్పి ఒలివల నూనెతో వెలుగుతూ ఉండాలని చెప్పి మరి యాజకుల చేత అది వెలిగింపబడుతూ ఉండాలని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దివిటీలు అంటే ఆత్మలు ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. మరి లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు వచనంలో మనం గమనిస్తే, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మీ దీపములు వెలుగుచుండునీయుడే అని చెప్పి అక్కడ రాయబడింది. కాబట్టి మన దీపాలు అంటే మన ఆత్మలు ఎప్పుడు కూడా వెలుగుతుండేట్టుగా ఉండాలని చెప్పి ఇక్కడ దేవుడు రాయిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలను చక్కపరచుట చూచారు కానీ అవి మండుటకుండా ఆరిపోయేట్టుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గమనిస్తే మరి మరి ఆ దివిటీలలో ఏమి లేదంటే నూనె లేదు కాబట్టి వారి సిద్ధలలో నూనె తెచ్చుకోలేరు కాబట్టి వారు వెంటనే వాటిని చక్కపరచలేకపోయారు. అదే బుద్ధి కలిగినటువంటి కన్యకలు తమ దివిటీలతో పాటు మరి సిద్ధలలో అంటే నూనె తెచ్చుకోవడం వల్ల వారి దివిటీలను నూనె పోసి తొందరగా వెలిగించడము, అవి వెలగడం కూడా జరిగింది. అంటే ఇక్కడ బుద్ధి లేని కన్యకలు మరి నూనె వారి సిద్ధలు అసలు సిద్ధలే లేవు, వాళ్ళ దగ్గర నూనె అసలే లేదు కాబట్టి కొనివారి దగ్గర పోయి మరి కొనడానికి వెళ్ళినప్పుడు పెండ్లి కుమారుడు రావడము జరిగింది. మరి అక్కడ వారి దివిటీలను మరి నూనె లేక వారు దివిటీలు ఆరిపోవడము జరిగింది. ఏడవ మాటగా సిద్ధపాటు, పెండ్లి విందు. కాబట్టి సిద్ధపాటు కలిగినటువంటి ఐదు మంది కన్యకలను పెండ్లి కుమారుడు తోలుకొని పెండ్లి విందుకు తీసుకుని వెళ్ళి గడియ పెట్టేవాడుగా ఉంటున్నాడు. మరి ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు కూడా వచ్చి అయ్యా అయ్యా మాకును తలుపు తెరవమంటే మీరెవరో నేను ఎరుగనని చెప్పి వారి చేత వారికి మరి సమాధానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు దేవుడు. అంటే వారు మరి నిర్లక్ష్యంగా వేషధారణ కలిగి ఉండడం వల్ల వారే మరి పెండ్లి కుమారుని తోడుకొని వెళ్ళుటకు సిద్ధపాటు లేనటువంటి వారుగా ఉంటున్నారు కాబట్టి మరి వారు ఆ విధంగా విడువబడేవారుగా ఉంటున్నారు. అంతేకాకుండా మరి సిద్ధపాటును కలిగి ఉండేటువంటి వారే మరి అక్కడికి తీసుకొని పోయేవారుగా మరి పెళ్లి కుమారుడు ఉంటున్నాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై వచనంలో మనం గమనిస్తే, మీరు అనుకొని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడని ఇక్కడ రాయబడింది. కాబట్టి దేవుడు అనుకోని గడియలో వచ్చును కాబట్టి మనం సిద్ధముగా సిద్ధపాటును కలిగి ఉండేవారుగా ఉండాలని చెప్పి ఇక్కడ ప్రభు సెలవిచ్చేవాడుగా అంటాడు. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం గమనిస్తే, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం మనం గమనిస్తే, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో శ్రద్ధ గలవారై ఉండేవారు. కాబట్టి దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టేవారుగా, అంటే కనిపెట్టుచు దానిని ఆపేక్షించేవారుగా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి భక్తితో జాగ్రత్తగా ఉండాలంటే ఎల్లప్పుడూ సిద్ధపాటును కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటాడు. దేవుని దినపు రాకడ కొరకు ఎదురు చూసేవారుగా, ఎప్పుడొచ్చినా సిద్ధపాటును కలిగి ఉండేవారుగా, దానికోసం ఆ ఆపేక్ష కలిగి ఆశ కలిగి ఆపేక్షించేవారుగా ఉండాలని, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి భక్తితో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి సిద్ధపాటును కలిగి ఉండేవారుగా ఉండాలని చెప్పి ప్రభు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. పది మంది కన్యకలకు సిద్ధపాటును కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు వారిని పెళ్లి విందుకు తీసుకుపోవడము జరిగింది. బుద్ధిలేని కన్యకలు విడవడము జరిగింది. ఇక మూడో అంశము మెలకువగా ఉండుడి. మరి ఇక్కడ మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పదహైదు వచనంలో మనం గమనిస్తే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదహైదు వచనంలో పదమూడవ వచనంలో, ఆ దినమైన గడియను మీకు తెలియదు గనక మెలకువగా ఉండు. కాబట్టి దేవుని యొక్క రాకడ ఎప్పుడో ఏమో అనేది మనకు తెలియదు కాబట్టి మనము మెలకువగలిగి ఉండేవారుగా ఉండాలని చెప్పి ఇక్కడ దేవుడు రాసిన మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ మార్కు సువార్త పదమూడవ అధ్యాయము మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఆ దినమును గురించి ఆ గడియను గురించి తండ్రి తప్ప ఏ మనుష్యుడికైనా మనుష్యుడనైనను పరలోకమందుల దూతలనైనను కుమారుడైనను ఎరుగరు. కాబట్టి ఆ దినము గురించి తండ్రికి తప్ప ఎవ్వరికి తెలియదని ఆ గడియ గురించి మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారు సెలవిచ్చేవారుగా ఉంటున్నాడు. మరి పరలోకమందుల దూతలకైనను మనుషులకైనను కుమార్ చివరికి కుమారుడైనటువంటి నాకు కూడా తెలియదని ఆయన సెలవిచ్చేవాడుగా ఉంటాడు. ఆ కాలం ఎప్పుడు వచ్చినా మీకు తెలియదు. కాబట్టి దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు అంటాడు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండమని ద్వారపాలకుని ఆజ్ఞాపించి వెలివిడిచి దేశాంతరం పోయినట్టు ఆ కాలమును. కాబట్టి ఒక మనుషుడు తన పనివారికి తన మరి అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని చొప్పున నిర్ణయించి మెలకువ ఉండని చెప్పి పని అప్పగించి వెళ్ళిపోయిన వాడు ఎప్పుడు వస్తాడో మరి ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచిన వాడు ఎప్పుడొస్తాడో తెలియదు కాబట్టి ఆయన మధ్యాహ్నం రావచ్చు, రాత్రి వేళ రావచ్చు, లేదా పొద్దుకుక్కి వేళ రావచ్చు, ఎప్పుడొస్తాడో తెలియదు కాబట్టి ఆ విధంగా దేవుని రాకడ ఉంటుందని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటాడు. ఇంటి యజమానుడు ప్రొద్దుకుక్కి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచున్నట్టు చూచునేమో కనుక మీరు మెలకువగా ఉండుడి. కాబట్టి ఇంటి యజమానుడు మరి అష్ట అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోతు చూచి మిమ్మల్ని గమనించేవా మిమ్మల్ని చూచేవాడుగా ఉంటాడు కాబట్టి మీరు మెలకుగా ఉండండి చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటాడు. నేను మీతో చెప్పుతున్నది అందరితోనూ చెప్తున్నాను, మెలకుగా నుండవలెనని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉండండి. కానీ మెలకుగా ఉండి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కాబట్టి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి, ఆయన రాకడ మనకు తెలియదు, మన పోకడ తెలియదు కాబట్టి మనం మెలకుగా ఉండి దేవునిని ప్రార్థించేవారుగా ఉండాలని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటాడు. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయం పదహారు వచనం. ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరిస్తున్నందున జనులు తన దిశమలో చూతురేమో అని మెలకుగా ఉండి తన వస్త్రమును కాపాడుకునేవాడు ధన్యుడు. కాబట్టి నేను దొంగవలే వస్తున్నాను, దొంగవలే మరి ఎప్పుడొస్తానో నాకు తెలియదు కాబట్టి నేను దొంగ వచ్చేది మధ్యరాత్రి కావచ్చు, లేదా పొద్దుకుక్కినప్పుడు రావచ్చు, మరి తెల్లవారుజామున రావచ్చు, నేను దొంగవలే వస్తున్నానని చెప్పి సెలవిచ్చేవాడుగా దేవుడు ఉంటున్నాడు. మరి తాను దిగంబరుడుగా సంచరిస్తున్నందున జనులు తన దిశమలు చూతురేమో అని మెలకుగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనివాడు ధన్యుడు. తాను దిగంబరుగా ఉన్నటువంటి సంచరిస్తున్నటువంటి వాడు జనులు చూస్తారేమని చెప్పి తన దిశములను చూతురేమని మెలకుగా ఉండి తన దిశములు చూడకుండా కప్పుకొనివాడు, తన వస్త్రమును కాపాడుకొనివాడు. తన వస్త్రం అంటే తన యొక్క హృదయాన్ని, తన యొక్క హృదయంను, తన మలినమైనటువంటి హృదయాన్ని మనుషులు చూస్తారేమని తన హృదయాన్ని కప్పుకొనివాడు. అంటే పరిశుద్ధమైనటువంటి వస్త్రము చేత మరి రక్ష ప్రో రక్తప్రోక్షణ ద్వారా దేవుని రక్తం ద్వారా తన యొక్క హృదయాన్ని కడుక్కునేవాడు ధన్యుడని చెప్పి మరి మెలకుగా ఉండి దాన్ని కడుక్కొని జీవించేటువంటి వాడు, మరి దేవుని రాకడ కొరకు జీవించేవాడు ధన్యుడని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ విధంగా మనము పది మంది కన్యకలలో ఐదు మంది బుద్ధి కలిగినటువంటి వారు, ఐదు మంది బుద్ధి లేనటువంటి వారిలో ఐదు మంది బుద్ధి కలిగి మరి దేవుని యొక్క ఆత్మను పొందుకొని, వాక్యాన్ని పొందుకొని, విశ్వాసం కలిగి వేషధారణ లేకుండా మరి దేవుని వాక్య ప్రకారం చిత్త ప్రకారం జీవించేవారుగా ఉంటున్నారు. కాబట్టి ఆ విధంగా మరి దేవుని చిత్త ప్రకారం జీవించిన వారు మాత్రమే పరలోక పరలోక రాజ్యంలో ఉంటారు. కాబట్టి దేవుని చిత్త ప్రకారం జీవించేటువంటి వారు ఉండేటువంటి దాన్ని పరలోక రాజ్యం అంటారు. కాబట్టి ఆ విధంగా ఉండాలని మనం చేస్తున్నాం. మరి బుద్ధి లేనటువంటి కన్యకలు అయితే మరి వారు దివిటీలు ఉన్నాయి, మరి ఆత్మలు ఉన్నాయి, కానీ ఆత్మలో మరి ఏమి లేదంటే దివిటీలలో నూనె లేదు, అంటే ఆత్మలో పరిశుద్ధాత్ముడు లేదు, దేవుని యొక్క వాక్యము లేదు, మరి విశ్వాసము అంతకంటే లేదు. కాబట్టి అంటే సంఘానికి వస్తున్నారు కానీ సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కానీ వేషధారణ కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. మరి ఒక పరిచయని వలె ఉంటున్నారు. పరిచయులు ఏ విధంగా అయితే తమ బయట శరీరాన్ని కడుక్కుంటారో లోపల హృదయాన్ని మరి అంతరంగాన్ని అజితేంద్రత్వంతోనూ దోపుతోనూ నింపుకునే వారుగా ఉంటారు. సున్నం కొట్టిన సమాధుల వలె ఏ విధంగా ఉంటారో అదేవిధంగా మరి ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు ఉండాలని చెప్పి మనకు తేటమైతుంది. ఈనాడు సంఘాలలో ఇలాంటి విశ్వాసులే ఎక్కువ మంది ఉంటున్నారు. బుద్ధి లేని కన్యకల వలె ఉండేటువంటి వారే చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అంటే దేవుని వాక్య ప్రకారం జీవించేవారుగా ఉండరు, కానీ మందిరాలలో మందిరానికి మరి ప్రతి వార కార్యక్రమాలకు వస్తుంటారు, కానీ దేవుణ్ణి తమ హృదయంలో చేర్చుకునే వారుగా ఉండరు. బయట వ్యాసంగాలు ఎక్కువ, బయట విషయాలు ఎక్కువ. మరి సంఘంలోనూ కలుస్తుంటారు, బయట విషయాల్లోనూ కూడా కలుస్తుంటారు. బయట విషయాలను ఎక్కువ హృదయంలో ఉంచుకొని తమ హృదయాన్ని శుద్ధి చేసుకోకున్నట్ల మరి వేషధారణ కలిగి జీవించేవారుగా ఉంటారు. మరి సుంకరి చూడండి, దేవా నేను పాపిని అని చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా ధైర్యం చాలక తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి పరిసయ్యుడైతే అంత వేషధారణ తన గురించి తను గొప్పగా చెప్పుకున్నాడు, కానీ దేవుని ప్రార్థన చేసిన వాడుగా లేడు. అయితే దేవుడు సుంకరినే నీతిమంతునిగా ఎంచుతున్నానని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి బుద్ధి కలిగిన కన్యకల వలె దేవుని యొక్క విందులో లేదా పరలోక రాజ్యములో మనము ప్రవేశించే వారముగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనం చేస్తున్న దేవుడి చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.